ఈరోజు మన టాపిక్ ఉష్ణంలో ముఖ్యమైన ప్రశ్నలు చూద్దామండి. ఫస్ట్ వన్, థర్మామీటర్ను కనుగొన్న శాస్త్రవేత్త. థర్మామీటర్ను కనుగొన్న శాస్త్రవేత్త first option Galileo, second option Newton, third option Einstein, fourth option Roentgen. ఇక్కడ right answer Galileo, first option. థర్మామీటర్ను కనుగొన్న శాస్త్రవేత్త గెలీలియో. నెక్స్ట్, మానవుని సాధారణ శరీర ఉష్ణోగ్రత. మానవుని సాధారణ శరీర ఉష్ణోగ్రత. First option ninety five degrees Fahrenheit, hundred degrees Fahrenheit, ninety seven point three Fahrenheits, ninety eight point four degree Fahrenheit. ఇక్కడ ఎంతండి? మానవుని సాధారణ శరీర ఉష్ణోగ్రత ninety eight point four degrees Fahrenheit. Okay, fourth option right answer. Next, విద్యుత్ శక్తిని ఉష్ణ శక్తిగా మార్చే పరికరం. విద్యుత్ శక్తిని ఉష్ణ శక్తిగా మార్చే పరికరం. Options: first option gas stove, second option thermometer, third option విద్యుత్ హీటర్, ఫోర్త్ ఆప్షన్ ఫ్యాన్. ఇక్కడ రైట్ ఆన్సర్ విద్యుత్ హీటర్. విద్యుత్ శక్తిని ఉష్ణ శక్తిగా మార్చే పరికరం విద్యుత్ హీటర్. నెక్స్ట్, గెలీలియో థర్మామీటర్లో వ్యాకోచ పదార్థం పేరు ఏమిటి? గెలీలియో థర్మామీటర్లో వ్యాకోచ పదార్థం పేరు ఏమిటి? ఆప్షన్స్: ఫస్ట్ ఆప్షన్ గాలి, సెకండ్ ఆప్షన్ పాదరసం, థర్డ్ ఆప్షన్ నీరు, ఫోర్త్ ఆప్షన్ ఆల్కహాల్. ఇక్కడ రైట్ ఆన్సర్ గాలి. గెలీలియో థర్మామీటర్లో వ్యాకోచ పదార్థం పేరు గాలి, first option right answer. Next, జ్వరమానినిపై ఉండే సెల్సియస్ స్కేలు అవధి. జ్వరమానినిపై ఉండే సెల్సియస్ స్కేలు అవధి. First option thirty degree centigrade to forty degree centigrade, second option forty degree centigrade to forty five degree centigrade, third option thirty five degree centigrade to forty five degree centigrade, fourth option thirty six degree centigrade to forty nine centigrade. ఇక్కడ right answer thirty five degree centigrade to forty five degree centigrades, second option. ఇక్కడ త్రీ అని ఉంది కదా, సెకండ్ ఆప్షన్ ఉంది రైట్ ఆన్సర్. నెక్స్ట్, ఉష్ణం యొక్క ప్రమాణం. Options: first option centigrade, second option calorie, third option Fahrenheit, fourth option Newton. ఇక్కడ right answer calorie, second option right answer. ఉష్ణం యొక్క ప్రమాణం కెలోరీ, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ప్రయోగశాల థర్మామీటర్లో మొత్తం విభాగాల సంఖ్య. ఫస్ట్ ఆప్షన్ యాభై, second option seventy five, third option hundred, fourth option ninety. Right answer hundred. ప్రయోగశాల థర్మామీటర్లో మొత్తం విభాగాల సంఖ్య వంద, third option right answer. Next, మంచు కరుగు ఉష్ణోగ్రత. First option zero degree Fahrenheit, second option zero degree centigrade, third option hundred degree centigrade, fourth option thirty seven degree centigrade. ఇక్కడ right answer zero degree centigrade. మంచు కరుగు ఉష్ణోగ్రత second option zero degree centigrade. Okay, next, నీటి మరుగు స్థానం ఫారెన్ హీట్లో.
నీటి మరుగు స్థానం ఫారెన్ హీట్లో. First option hundred degree Fahrenheit, second zero degree Fahrenheit, third option thirty two Fahrenheits, fourth option two one two Fahrenheit. ఇక్కడ right answer two one two Fahrenheit. నీటి మరుగు స్థానం ఫారెన్ హీట్లో టూ వన్ టూ ఫారెన్ హీట్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, క్రింది వాటిలో ఉష్ణీకరణ ప్రక్రియ. ఫస్ట్ ఆప్షన్ బాష్పీభవనం, సెకండ్ ఆప్షన్ సాంద్రీకరణం, థర్డ్ ఆప్షన్ ఘనీభవనం, ఫోర్త్ ఆప్షన్ మరగడం. ఇక్కడ రైట్ ఆన్సర్ సాంద్రీకరణం. క్రింది వాటిలో ఉష్ణీకరణ ప్రక్రియ సాంద్రీకరణం, second option right answer. Next, క్రింది వాటిలో శీతలీకరణ ప్రక్రియ. ఫస్ట్ ఆప్షన్ బాష్పీభవనం, సెకండ్ ఆప్షన్ సాంద్రీకరణం, థర్డ్ ఆప్షన్ మరగడం, ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. ఇక్కడ రైట్ ఆన్సర్ బాష్పీభవనం. క్రింది వాటిలో శీతలీకరణ ప్రక్రియ బాష్పీభవనం. నెక్స్ట్, ఏ కామా బి మరియు సి అనే వస్తువులు ఉష్ణ సమతాస్థితిలో ఉన్నాయి. సి యొక్క ఉష్ణోగ్రత ఫార్టీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్ అయితే సి యొక్క ఉష్ణోగ్రత first option forty, second option forty five, third option fifty, fourth option ఎంతైనా ఉండొచ్చు. ఇక్కడ right answer forty five degree centigrade, second option right answer. Next, నీటి బాష్పీభవన గుప్తోష్ణం విలువ. ఫస్ట్ ఆప్షన్ ఫోర్ ఫిఫ్టీ క్యాలరీలు per grams, second option five naught five క్యాలరీలు per grams, third option five forty కెలోరీలు per grams, fourth option five fifty కెలోరీలు per grams. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫైవ్ ఫార్టీ క్యాలరీలు per grams, third option right answer. Next, one calorie equal to N జౌళ్ళు. One calorie equal to N జౌళ్ళు. Four point one eight six joules, second option two point one four joules, third option one point eight two joules, fourth option three point two four joules. ఇక్కడ right answer four point one eight six joules. One calorie equal to four point one eight six joules. Next, వేసవి రోజుల్లో ఉక్కపోతకు కారణం. ఫస్ట్ ఆప్షన్ అధిక బాష్పీభవనం, సెకండ్ ఆప్షన్ అధిక ఉష్ణోగ్రత, థర్డ్ ఆప్షన్ అధిక మరుగు స్థానం, ఫోర్త్ ఆప్షన్ కరెంటు కోత. ఇక్కడ రైట్ ఆన్సర్ అధిక బాష్పీభవనం. వేసవి రోజుల్లో ఉక్కపోతకు కారణం అధిక బాష్పీభవనం. నెక్స్ట్, విశిష్టోష్ణానికి ఎస్ఐ ప్రమాణం. విశిష్ట ఉష్ణానికి ఎస్ఐ ప్రమాణం. First option calorie per grams, second option calorie per ఏంటి?